రాజీ, ఇంకా ఎంతసేపు?
ఆ అవుతుంది,
టైం అవుతుంది.
తెస్తున్నా.
టైం ఎంత అవుతుందో తెలుసా? ఆఫీస్కి లేట్ అవుతే అక్కడ తిడతారు. అదే మా అమ్మ అయితే అరగంట ముందే ఇచ్చి పంపించేస్తుంది. ఏంటి పచ్చడి వేసావు, చట్నీ లేదా?
లేదండి.
అలాగే ఉంటావా? క్యారేజ్ గట్ట.
సరే. నేను ఎంత కష్టపడినా వాళ్ళ అమ్మనే మెచ్చుకుంటారు.
కళ్ళు కనిపించవా నీకు? ఏం చేస్తున్నావు నువ్వు?
చూసుకోలేదండి.
ప్రతిసారి ఏదో చేస్తూనే ఉంటుంది. అదే మా అమ్మ అయితే అలా చేస్తుంది అనుకున్నావేటి? ఛే, మనిషి ఏటో. ఇంకేటా బొమ్మలో చూస్తున్నా? ఆ నీలేదో తుడు. చిచి
ఆ అమ్మా, ఇంకేంటమ్మా? ఇంకా రాలేదు.
చీచి చిచి చి. ఈ బట్టలు ఏంటి, చెత్త ఏంటి అసలు? ఇల్లు లాగేనా చూసుకునేది?
అది కాదండి, అమ్మ ఇప్పుడే ఫోన్ చేసింది.
ఏంటి అమ్మ ఇప్పుడే ఫోన్ చేయడం ఏంటి? అదే మా అమ్మ అయితే ఇల్లు ఎంత చక్కగా చూసుకునేదో తెలుసా నీకు?
అయిపోయిందండి, చేసేస్తాను.
ఇప్పుడు చూసిన ఫోను ఫోను ఫోను. చిచే, ఏం మనిషో ఏటో.
ఏమండి టీ? ఏమండి అలా ఉన్నారు?
ఏం లేదు రాజీ,
ఏం ఆలోచిస్తున్నారు?
అదే కొంచెం మనీ ఇంపార్టెంట్ వచ్చింది. అదే ఏం చేయాలో తెలియక ఆలోచిస్తున్నాను. అవును, నీ దగ్గర నగలు ఉన్నాయిగా, అవి ఇస్తే రెండు వారాల్లో విడిపించేసి ఇచ్చేస్తాను.
సరేనండి.
రాజీ, నువ్వు ఇచ్చిన నగలు ఇందా.
ఆ,
తూకం చూస్తున్నావా?
లేదండి, మీరేమనుకోపోతే మీకు విషయం చెప్పనా? ప్రతిసారి మా అమ్మ అయితే ఇలా చేయదు, మా అమ్మ అయితే ఇలా చేయదు అంటారు కదా. అదే మా నాన్న అయితే ఎంత కష్టం వచ్చినా నా ఒంటి మీద వస్తువులు తీయరండి. మా అమ్మ అయితే ఇలా చేయదని అమ్మని వెనకేసి రావడంలో తప్పులేదు. కానీ తల్లితో కంపేర్ చేస్తూ భార్యని కించపరచకండి.